ఇస్తా క్లాస్ కొట్టు.
దానికి భయపడుతుంది. అదే కాళ్ళదే, అది కాలుతుందని తప్పట్టు పట్టుకున్నది. కాళ్ళలే, కాళ్ళలే నాన్న, కాళ్ళలే.
ఇంకా ఇంకొకటి.
ఇంకోటి, ఇంకోటి, ఇంకోటి.
అందరు వీడియోలు తీయడంలో బిజీగా ఉన్నారు.
ఆయన మెంటుకులు చూడు, ఆయన మెంటుకులు ఎట్లా తీసారు.
ఆ పాపను చూసి సీమ వదిలేసింది అక్క.
లే, ఉదయం నుంచి అలాగే ఉంది.
ఖుషి.
ఆ బాబు ఎప్పుడు వచ్చేస్తుంది, నీళ్ళు పోసుకుంటుంది.
ఏంది తగలేదా?
తెగుతుంది, తెగుతుంది.
శివ.
రాశాలు. శివ వస్తున్నాడు. రామా.
చాలా రోజుల తర్వాత.
పట్టుకో.
మళ్ళీ బర్త్డే.
ఫోటో తీసేనా?
హ్యాపీ బర్త్డే బావ.
Thank you Shiva.
Cream పెట్టలే బావ. వేస్ట్ చేయకు, కేక్ వేస్ట్ చేయకు. కేక్ అంటే ఏమనుకుంటున్నావు బావ?
ఏం వేస్ట్ చేయలే, ఏం కాదులే.
It's very. ఇగో లక్ష్మి, నువ్వు నా బంగారం కదా, నువ్వు మీ నాన్నకు బంగారం కదా. తిను.
బంగారం.
తిను. తిను.
నిజమా? చాలా పెడతా.
ఇది తిను.
చాలు, తినిపిస్తా.
అమ్మో, అమ్మో, అమ్మో. Thank you Shalu.
Thank you Shalu. Why thank you?
పూసినాడు చూడు.
హ్యాపీ బర్త్డే బావా.
హ్యాపీ బర్త్డే అన్న.
బాబాకి మేకప్ చేస్తున్నా.
మేకప్ గట్టిగా వేయరా. హ్యాపీ బర్త్డే బావా.
గుర్తుండిపోవాలి బర్త్డే.
Happy birthday.
గుర్తుండిపోవాలి బావా. అంటే మీ కొడుకనా? మీ కొడుకు మా బావ.
కేక్
అదే మావా, అట్టే ఉండాలా.
ఫౌండేషన్.
సరే.
Foundation cream.
ఇప్పుడు సరే.
ఓ, ఏం పని?
October 17th.
October 17th నేను మార్చేస్తూ ఉంటా. నేను మార్చేస్తూ ఉంటా. అక్టోబర్ 17th నేను మార్చేస్తూ ఉంటా బావా.
Good, good, good.
చాలే, ఆపు.
ఎందుకురా మా ఆయనకి ఎంత పూసి పెట్టావు? మా ఆయనకి ఎంత చూడు, ఎంత పూసి పెట్టాడు.
చి, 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 చి.
చూడు.
చూడు బావా.
ఏ బావ, బావ బాగుండాలా.
నా బర్త్డే ఉన్నట్టుంది.
మాకు మేకప్.
నా బర్త్డే రోజు పెడతాను బావా. చూడు మీ నాన్న ఎలా పూసినాడు. మీ మమ్మీ.
పడింది.
పడేదా?
వాళ్ళ అమ్మ నాన్నకి మించిపోయింది అది.
ఆనే పెట్టేసేయ్.
పెట్టితే చూడ బాబు సుజాత.
ఇస్తా క్లాస్ కొట్టు.
దా, చూడ, చూడ, చూడ.
Birthday to you.
దానికి భయపడుతుంది.
Happy birthday.
అదే అంత కాదులే, అది కాలుతుందని చప్పట్లు కొట్టుకుంటుంది.
అదే.
కాదులే కాదులే నాన్న, కాదులే.
ఇంకా అయిపోయిందా? కొట్టు.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి
కొట్టు కొట్టు క్లాస్ కొట్టు.
హ్యాపీ బర్త్డే బావా.
ఇంకోటి.
అందరు వీడియోలు తీయడంలో బిజీగా ఉన్నారు.
ఆమె ఇంటికి చూడు, ఆమె ఇంటికి కట్టేసారు.
స్టైల్ ట్రెండ్.
ఆ పాపను చూసి సీమ వదిలేసిందట.
లే, ఉదయం నుంచి అలాగే ఉంది.
ఖుషి.
ఆ బాబు ఎప్పుడు వచ్చేస్తుంది, నీళ్ళు పోసుకుంటుంది.
ఏ
ఏంది తగలేదా?
తెగుతుంది తెగుతుంది.
కత్తి.
కట్టి.
శివ.
రాశాలు శివ వస్తున్నాడు. రామా.
చాలా రోజుల తర్వాత
పట్టుకో.
మళ్ళీ బర్త్డే.
ఫోటో తీసినా.
హ్యాపీ బర్త్డే బావ.
Thank you Shiva.
Cream పెట్టలే బావ. వెయిట్ చేయకు, కేక్ వెయిట్ చేయకు.
ముందు చెప్పేది.
కేక్ అంటే ఏమనుకుంటున్నావు బావ?
ఏం వేసేయాల, ఏం కాదులే.
It's very ఇప్పుడు లక్ష నువ్వు నా బంగారం కదా, నువ్వు మీ నాన్న బంగారం కదా.
బంగారం.
నువ్వు
బుజ్జమ్మ, చాలా పెడతా.
ఇది నువ్వు
చాలు, తినిపిస్తా.
అమ్మో అమ్మో అమ్మో. Thank you Shalu. కొట్టు మామ, కొట్టు కొట్టుమా.
Thank you Shalu. Bye, thank you.
యాలే యాలే పులేలే.
చూసినాడు చూడు.
పులేలే.
హ్యాపీ బర్త్డే బావా.
టూ.
బావ మేకప్ చేస్తున్నా.
ఏమైంది?
మేకప్ గట్టిగా వేయరా. హ్యాపీ బర్త్డే బావా. Happy birthday, happy birthday.
గుర్తుండిపోవాలి బర్త్డే.
పులేదండి గలీజ్ అంతా.
గుర్తుండిపోవాలి మామ. అంటే మీ కొడుకనే, మీ కొడుకు మా బావ కదా.
నేను మేకప్ చేసినట్లు కేక్ మీద
నేను అర్థం చేస్తాను బాబాయ్కి.
అదే మావా, అట్టే ఉండాలా.
ఎట్లా కదా.
Foundation.
సరే.
Foundation cream.
ఇప్పుడు సరేనా?
ఓ ఏం పనికి?
అక్టోబర్ 17.
అక్టోబర్ 17
ఏడుసార్లు చెప్తానా ఇద్దరు, నువ్వు నీ మనవరాలు ఇద్దరు.
అక్టోబర్ 17 మార్చేస్తూ ఉంటా బావా.
ఏమైంది?
కేక్ చిన్న ఓనితో చూసుకుంటున్నారు యువతలకు వచ్చి.
గుడ్ గుడ్ గుడ్.
జాలే ఆపు.
ఎందుకు రా మా ఆయన పూసేసాడు. మా ఆయన చూడు ఎట్ట పూసేసాడు.
చి, చి, చి.
చూడు.
చూడు బావా,
ఏ బావ బామర్ది బాగుండాలా.
నా బర్త్డే ఉంది.
మాకు మేకప్ కొట్టు.
పూసుకున్నారు వాళ్ళు.
నా బర్త్డే రోజు పెడతారే బావా.
ఆవిడ
మీ నాన్న ఎలా పూసినాడు?
దా దా నాన్న.
మీ మమ్మీ ఆ? నాకు పూస్తావు?
ప్లేట్
ఎందుకు పూస్తావు?
అమ్మా.
భయపడుతుందా బాబా? అది పూసుకొని అందుకు భయపడుతుంది.
పూసుకోలే.
పిన్ని అజ్జెలా
మగానికి అది పూసుకుంటే అందుకు భయపడుతుంది.
మా ప్లేట్స్ ఉన్నాయి ఏమి మా
పిన్ని.
ఏమా?
కేక్ బాగుంది.
ఎవరు ఏం ఫోటోలు తీసుకోలే.
తీసుకుంటానులే.
అట్లా అంతే.
చేయలే.
ఫీజ్ పోస్ట్
ఏడి బావ ఏడి?
వచ్చేది బాబా.
ఇల్లంతా ఇది.
బెస్ట్ స్లమ్.
ప్రశాంతి డైలాగ్ ఏదో.
మేమంతా స్లమ్ స్లమ్.
ప్రశాంతి డైలాగ్
మేము స్లమ్ ఏరియా వాళ్ళం. మేము మా ఇంతే ఉంటుంది మా సెలబ్రేషన్స్ అంతా.
ఏ చిన్నతది
మీరు అసలు రిచ్.
మేము పక్క మాస్.
మీరు కాదు చాలు.
కేక్ తీసుకో.
ఎవరు? చాలా ఏం రిచ్ కాదు.
చాలు రిచ్.
కాదు.
ఖుషిట్రా
అందరి చైనా సంతా విషయం సమ్మగా ఉండాలి.
ఖుషిలో ఖుషిలో తిన్నామా?
ఆహా, మా గ్యాంగ్ లో ఒక పాప ఉందిలే, ఆ పాపని తిడుతున్నారు ఇప్పుడు కాదు.
తినమా? తినిపిస్తాలే తినిపిస్తాలే తినిపిస్తారా? పుయ్యని చూడ, ఈ పాప తినిపిస్తుంది కదా, ఇలా నీకు తినిపిస్తారా?
తినిపిస్తానులే.
మీ పాప చూసేది నీ కల్లా
తినిపిస్తారా?
ఏ మామ పోయి పో.
ఏందంత చూసుకుంటున్నారు?
ఇలా పుయ్యని చూడా, అమ్మికి తినిపిస్తా చూడా.
మా నాయన పోతున్నారు.
అది తినట్లే, తిను. నీకు తినిపిస్తాను. పుయ్యండి రా, నువ్వు తుడుచుకుని నాకు పోయిందిలే.
నేను భయపెట్టినావురా.
కాంపిటీషన్ అంట. తిను పుయ్యండిలే పుయ్యండి తిను.
ఇది చప్పట్లు కొడతానింది, అది వెలిగించాలకి గడిపడి గమన అయిపోయింది.
క్లాస్ కొట్టింది, అది ఎలిగాలకే భయపడింది,
అది ఎలగట్టాలకే
డామీ
శాఖ భయపడింది.
ఏ పాప ఇటు పా.
కుక్క వచ్చిందా?
ఏయ్, అయ్యా
బోర్ తట్టుకోలేము. ఏ ఉంది, నేను లోపలికి వెళ్ళిపో.
అదేం అనదులే.
అది లోపలికి
వెళ్ళిపోయింది.
చేతులు ఏమో తుడుచుకుంటారు.
Thank you for wash చేసుకోబా.
Wash చేసుకునే ముందు ఇది ఫస్ట్ తెలుసుకోండి, తర్వాత వాష్ చేసుకుంటే.
త్వరగా వెళ్ళిపోతారు.
ఇప్పుడు చూసిన అలా జిడ్డు జిడ్డు అట్టే ఉంటుంది.
వచ్చానా ఇట్రా.
అందుకే పోయినాయి 5 లక్షలు.
నువ్వులేమ్మా.
కాదుమా, ఎంత చదువు చదివింది. పక్కింటి మేడం నమ్మి 5 లక్షలు పోగొట్టింది, పిన్ని నమ్మి 5 లక్షలు పోగొట్టింది. ఇంకా అనక వాళ్ళు ఏమైంది?
మామూలే.
ఏమన్నారు?
ఏమన్నా
ఏమంటే
అదేమన్నా చాలా మంచిది అన్న. బాగా తెలివైంది, బ్రిలియంట్ గర్ల్ అన్నాను.
చాలా మంచి, చాలా మంచిదని శివ అనాలన్నా.
అబ్బా, ఇది
చెప్పు, brilliant girl,
Brilliant girl, talented girl.
Very talented బాబా, Very talented,
very talented.
తుడుస్తున్నానది.
Very talented బాబా.
మేడంకి ఇచ్చింటే
ఏంటి ఇక్కడ కాదు ఇక్కడ.
మేడంకి ఇచ్చింటే మేడం నాకు ఇచ్చింది.
మేడంకి ఇచ్చింది, మేడం నాకు ఇచ్చింది. అసలు రైమింగ్ అది,
తాక్కుంటుంది.
తినవా?
టైమింగ్ రైమింగ్
మేడం ఇచ్చింటే మేడం నాకు ఇచ్చింది.
మేడం నాకు ఇచ్చింది.
నీకు చెప్తా చెప్తా కొంచెం ఉండు.
పిన్నికి ఇచ్చింటే
చాలే బిందు, చాలే, స్టోరేజ్ ఎక్కువైపోద్ది, స్టోరేజ్
తీయాలంట మేడంకి.
ఏం కాదులే, ఏం కాదులే.
ఎక్కువైపోద్ది. ఎందుకు ఊరికి అనవసరం
చాలులే.
అంటే దీపక్
Thank you.
Video తీయాలి, ఫోటో తీయాలి బావా?
రెండు బోత్.
టేక్ it బావా.
క్యాండిల్
యూట్యూబ్ పెడతా.
క్యాండల్ కూడా నేనే పెట్టుకున్నా.
యూట్యూబ్
క్యాండల్ నేనే పెట్టుకున్నా.
సారీ బావా, ఏమన్నా మిస్ అయిపోయింది. రా, చూడరా.
ఫ్యాన్ ఆఫ్ చెప్పింది.
ఇదే.
అది కొంచెం ఇది చేయవా? అది మళ్ళీ బిందు ఇట్రా బిందు, ఇటు పట్టుకో. పడితే.
తినేను.